హాస్పిటల్ ఉపయోగించి ఇంగ్లీష్ సెంటెన్సెస్ తెలుగులో ఐ హ్యావ్ ఏ ఫీవర్ నాకు జ్వరం వచ్చింది ఐ ఫీలింగ్ బ్రీజీ నాకు తల తిరుగుతుంది వై ఈజ్ ది డాక్టర్ డాక్టర్ ఎక్కడ ఉన్నాడు ఐ సీ ది డాక్టర్ నౌ నే ఇప్పుడు డాక్టర్ని కలవచ్చా ఐ నీడ్ అన్ అపాయింట్మెంట్ నాకు అపాయింట్మెంట్ కావాలి ఈజ్ ద డాక్టర్ అవైలబుల్ డాక్టర్ అందుబాటులో ఉన్నారా ఐ హ్యావ్ జస్ట్ పెయిన్ నాకు ఛాతిలో నొప్పి ఉంది ఐ హ్యావ్ ఎ స్టమక్ ఎక్ నాకు కడుపులో నొప్పి ఉంది ఐ హ్యావ్ ఏ హెడ్ ఎక్ నాకు తలనొప్పి ఉంది వేర్ ఈజ్ ద ఎమర్జెన్సీ రూమ్ ఎమర్జెన్సీ రూమ్ ఎక్కడ ఉంది ప్లీజ్ హెల్ప్ మీ దయచేసి నాకు సహాయం చేయండి ఐ నీడ్ మెడిసిన్ నాకు మందులు అవసరం కెన్ ఆర్ లై డౌన్ నేను పడుకోవచ్చా హౌ లాంగ్ విల్ ఐ టేక్ ఎంతసేపు పడుతుంది డాక్టర్ టు పేషెంట్ వాట్ ఆర్ యువర్ సిమ్టమ్స్ మీకు ఎలాంటి లక్షణాలు ఉన్నాయి డూ హ్యావ్ ఎనీ ఎలర్జీస్ మీకు ఏదైనా అలర్జీలు ఉన్నాయా టేక్ దిస్ మెడిసిన్ ఈ మందు తీసుకోండి డోంట్ వరీ యూ విల్ బి ఫైన్ మీరు బాగుపడతారు నీడ్ టు డూ సమ్ టస్ట్ మేము కొన్ని పరీక్షలు చేయాలి నీడ్ టు రెస్ట్ మీరు విశ్రాంతి తీసుకోవాలి ఆర్ గివింగ్ యూ అన్ ఇంజెక్షన్ మేము మీకు ఇంజక్షన్ ఇస్తున్నాం యూ హ్యావ్ ఏ హై టెంపరేచర్ మీకు ఎక్కువ జ్వరం ఉంది ఆర్ యూ ఫీలింగ్ బెటర్ ఉన్నావు మీరు ఇప్పుడు బాగానే ఉన్నారా టేక్ డీప్ బ్రీత్స్ లోతుగా ఊపిరి పీల్చండి లై డౌన్ ఆన్ ద బెడ్ మంచంపై పడుకోండి డూ నాట్ ఈడ్ ఎనీథింగ్ బిఫోర్ ద టెస్ట్ పరీక్షకు ముందు ఏమీ తినకండి నీట్ టు బే అడ్మిటెడ్ మిమ్మల్ని హాస్పిటల్లో చేర్పించాలి ట్రైక్ రెస్ట్ అండ్ ఫాలో ద ప్రిస్క్రిప్షన్ విశ్రాంతి తీసుకుని మరి మందులు అనుసరించండి రిసెప్షన్ ప్లీజ్ వెయిట్ హియర్ దయచేసి ఇక్కడ వేచి ఉండండి వాట్ ఈస్ ద పేషెంట్స్ నేమ్ రోగి పేరు ఏమిటి ఫిల్ దిస్ ఫామ్ ఈ ఫామ్ని పూరించండి టు రూమ్ నెంబర్ ఫైవ్ గత నెంబర్ ఫైవ్కి వెళ్ళండి ప్లీజ్ పే ద కన్సల్టేషన్ ఫీ దయచేసి కన్సల్టేషన్ ఫీజు చెల్లించండి ది హ్యావ్ ఇన్సూరెన్స్ మీకు ఇన్సూరెన్స్ ఉందా టేక్ ది స్లిప్ టు ఫార్మసీ స్లిప్ని ఫార్మసీకి తీసుకెళ్ళండి ద డాక్టర్ ఈజ్ బిజీ నౌ డాక్టర్ ఇప్పుడు బిజీగా ఉన్నారు యూ కెన్ కలెక్ట్ ద రిపోర్ట్స్ టుమారో రిపోర్ట్లు రేపు తీసుకోవచ్చు యువర్ అపాయింట్మెంట్ ఈజ్ కన్ఫర్మ్డ్ మీ అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయింది ఫార్మసిటీ రిలేటెడ్ ఐ నీడ్ దిస్ మెడిసిన్ నాకు ఈ మందు కావాలి ఈజ్ దిస్ అవైలబుల్ ఇది లబ్ధమా హౌ మెనీ టైమ్స్ షుడ్ ఐ టేక్ ఇట్ ఈ మందు రోజుకి ఎంతసార్లు తీసుకోవాలి టేక్ వన్ ట్యాబ్లెట్ ఆఫ్టర్ ఫుడ్ భోజనం తర్వాత ఒక గుళిక తీసుకోండి దర్ ఈజ్ నో స్టాక్ స్టాక్ లేదు కమ్ బ్యాక్ ఆఫ్టర్ ఫైవ్ పిఎం సాయంత్రము ఐదు గంటల తర్వాత రండి యూ హ్యావ్ ఏ ప్రిస్క్రిప్షన్ మీకు డాక్టర్ సూచన పత్రం ఉందా దిస్ ఈజ్ నాట్ అవైలబుల్ హియో ఇది ఇక్కడ లేదు టేక్ దిస్ విత్ వాటర్ ఇది నీటితో తీసుకోండి స్టోర్ ఏ కూల్ బ్లేస్ చల్లని చోట నిల్వ చేయండి డిశ్చార్జ్ యూ కెన్ గో హోమ్ టుడే మీరు ఈరోజు ఇంటికి వెళ్ళవచ్చు ఫోర్ అ ద డైట్ చార్ట్ డైట్ చాట్ని అనుసరించండి కంఫర్ట్ ఫాలోఅప్ ఆఫ్టర్ డే వీక్ వారం తర్వాత ఫాలోఅప్కి రండి డోంట్ మిస్ యువర్ మెడిసిన్ మందు మిస్ అవ్వకండి కాలర్స్ ఇఫ్ నీడెడ్ అవసరమైతే మమ్మల్ని కాల్ చేయండి టీక్ యూ రాఫ్ యువర్ సెల్ఫ్ మీకు మీరు జాగ్రత్త డూ నీడ్ ఎల్ చైర్ మీకు వీల్ చైర్ కావాలా ఈ వన్ కమింగ్ టు పిక్ యూ అప్ మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఎవరైనా వస్తున్నారా ధనరాల్ కమ్యూనికేషన్ యువర్ ప్రాబ్లం మీ సమస్య ఏమిటి హౌ లాంగ్ హ్యావ్ యు బీ ఎంత ఎంతకాలంగా అనారోగ్యంగా ఉన్నారు జే ఫీల్ అనే ఇంప్రూవ్మెంట్ ఏమైనా మెరుగుదల ఉందా యూ టేక్ టైకి బ్లడ్ టెస్ట్ మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి కామాన్ అండ్ ఎంటీ స్టమక్ ఖాళీ కడుపుతో రండి నో దిస్ రిసెప్ట్ అట్ ద కౌంటర్ ఈ రసీని కౌంటర్ వద్ద చూపించండి ది డాక్టర్ విల్ కమ్ షార్ట్లీ డాక్టర్ కొద్దిసేపట్లో వస్తారు ప్లీజ్ ఈ డౌంట్ దయచేసి కూర్చోండి షీఈ్ అండర్ అబ్జర్వేషన్ ఆమెను పరిశీలనలో ఉంచారు యు క్యాన్ మీట్ ద పేషెంట్ నౌ మీరు ఇప్పుడు రోగిని కలవవచ్చు స్పెషలిస్ట్ రిలేటెడ్ యు నీడ్ టు సీ ఎ స్పెషలిస్ట్ మీరు స్పెషలిస్ట్ని కలవాలి దిస్ ఈజ్ ద కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఇది కార్డియాలజీ విభాగం ప్లీజ్ కో టు ద ల్యాబ్ దయచేసి ల్యాబ్కి వెళ్ళండి ద ఎక్స్ట్రా రిపోర్ట్ విల్ టేక్ టైమ్ ఎక్స్ట్రా రిపోర్ట్ కొంత సమయం పడుతుంది రిజల్ట్ దా ఆర్థోపెడిక్ డాక్టర్ ఆర్థోపెడిక్ డాక్టర్ని సంప్రదించండి ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్ ంబులెన్స్ అంబులెన్స్కి కాల్ చేయండి షీఈ్ అన్కాన్షియస్ ఆమె నిర్జీవంగా ఉన్నారు బ్రింగ్ ద ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురండి మూవై స్ ప్లీజ్ దయచేసి తప్పుకోండి పేషెంట్ ఈజ్ ఇన్ క్రిటికల్ కండిషన్ రోగి పరిస్థితి విషమంగా ఉంది విజిటర్స్ విజిటింగ్ అవర్స్ ఆర్ ఓవర్ రోగిని కలిసే సమయం వచ్చింది ఓన్లీ వన్ పర్సన్ ఈజన్ ఇన్ సైడ్ ఒకరే అనుమతించబడతారు ప్లీజ్ యువర్ హ్యాండ్స్ దయచేసి చేతులు శుభ్రపరచండి వేడు మాస్క్ బిఫోర్ ఎంటరింగ్ లోపలికి వెళ్లే ముందు మాస్క్ ధరించండి డి నాట్ మేక్ నాయిస్ శబ్దం చేయద్దు సర్జరీ అండ్ రికవరీ ద సర్జరీ వాజ్ సక్సెస్ఫుల్ శస్త్రచికిత్స విజయవంతంగా జరిగింది యూ విల్ రికవర్ సూన్ మీరు త్వరలో కోలుకుంటారు ఫీల్ వేక్ ఫార్ ఈ ఫ్యూ డేస్ కొన్ని రోజుల పాటు బలహీనంగా అనిపించవచ్చు ఎయిట్ సాఫ్ట్ ఫుడ్ మృదువైన ఆహారం తీసుకోండి ఫోర్ రెగ్యులర్ చెకప్స్ తరచుగా వైద్య పరీక్షలు చేయించుకోండి దిస్ ఈజ్ ద ఐసీయూ వార్డ్ ఇది ఐసీయూ ఐసియూ బోర్డ్ ఇన్ ద ఆపరేషన్ థియేటర్ ఆయన ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు ఇట్ విల్ టేక్ అరౌండ్ వన్ అవర్ ఇది ఒక గంట సమయం పడుతుంది హీ రికవరింగ్ వల్ ఆయన బాగా కోలుకుంటున్నారు ఈ శ్రీ అండర్ మెడికేషన్ ఆమె మందులపై ఉన్నారా డాక్టర్ విల్ చెక్ యు నౌ డాక్టర్ ఇప్పుడే పరీక్షిస్తారు యు నైట్ టు డ్రింక్ మోర్ వాటర్ మీరు ఎక్కువ నీరు త్రాగాలి అవాయిడ్ స్పైసీ ఫుడ్ మసాలా పదార్థాలు తినవద్దు యూఆర్ షిఫ్టింగ్ ద పేషెంట్ టు అనదర్ రూమ్ మేము రోగిని ఇంకో గదికి మార్చుతున్నాం యూజ్ ద లిఫ్ట్ గో టు ద థర్డ్ ఫ్లోర్ మూడో అంతస్తుకు లిఫ్ట్ ఉపయోగించండి టేక్ దిస్ ప్రిస్క్రిప్షన్ టు ద ఫార్మసీ ఈ ప్రిస్క్రిప్షన్ను ఫార్మసీకి తీసుకెళ్ళండి వై ఆక్సెప్ట్ కార్డ్ అండ్ క్యాష్ పేమెంట్స్ మేము కార్డు మరియు నగదు చెల్లింపులు అంగీకరిస్తాం నైట్ టు టేక్ బ్రెస్ట్ ఫర్ ఎ ఫ్యూ డేస్ మీరు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలి ప్రెజరీస్ హాయ్ రక్త పొట్టు ఎక్కువగా ఉంది షుగర్ లెవెల్స్ ఆర్ నార్మల్ షుగర్ స్థాయిలు సాధారణంగా ఉన్నాయి యూ హ్యావ్ అన్ ఇన్ఫెక్షన్ మీకు సంక్రమణ ఉంది నైట్ టు అడ్మిట్ హిమ్ ఇమీడియట్లీ ఆయన వెంటనే చేర్పించాలి డోంట్ క్రౌడ్ హియర్ దయచేసి ఇక్కడ గుంపుగా ఉండకండి దిస్ ఈజ్ అండ్ రెస్ట్రిక్టడ్ ఏరియా ఇది పరిమిత ప్రదేశం డూ నీడ్ ఎ మెడికల్ సర్టిఫికేట్ మీకు మెడికల్ సర్టిఫికేట్ కావాలా కాంబ్యాక్ ఫర్ రివ్యూ నెక్స్ట్ వీక్ రివ్యూకి వచ్చే వారం రండి డాక్టర్ హ్యాస్ కోల్ ఫర్ రౌండ్స్ డాక్టర్ రౌండ్స్కి వెళ్ళారు టేక్ దిస్ టాబ్లెట్ బిఫోర్ ఫుడ్ ముందు ఈ మాత్ర తీసుకోండి డోంట్ స్కివ్ మనీ డోస్ ఒక్క మోతాదైనా మిస్ అవ్వద్దు ద నర్స్ ఇఫ్ నీడెడ్ అవసరమైతే నర్స్ని పిలిపండి షెన్ టు డాక్టర్ ఐఎమ్ నాట్ ఫీలింగ్ బల్ నాకు బాగోలేదు ఐ హ్యావ్ ఏ కోల్డ్ అండ్ కాఫ్ నాకు జలుబు దగ్గు ఉన్నాయి క్యాన్ ఐ గట్ ఏ బెడ్ నాకు బెడ్ దొరుకుతుందా ఇస్ ద కన్సల్టేషన్ ఫీజ్ కన్సల్టేషన్ ఫీజు ఎంత క్యాన్ సమ్ హెల్ప్ మీ వాక్ నన్ను నడిపించేందుకు ఎవరు సహాయం చేయగలరా ఐ ఫీల్ లైక్ వామిటింగ్ నాకు వాంతి వస్తున్నట్టు ఉంది నర్స్ టు పేరెంట్స్ ఓపెన్ యో మౌత్ మీ నోరు తెరవండి వెర్ ఇస్ ద పెయిన్ నొప్పి ఎక్కడ ఉంది లెట్ మీ చెక్ యూ టెంపరేచర్ మీ జ్వరాన్ని చెక్ చేస్తాను చెక్ డీప్ బ్రీత్స్ లోతుగా ఊపిరి పీల్చండి ఆర్ డ్రింక్ మీరు తాతారా లేదా మద్యం సేవిస్తారా డోంట్ సైడ్ ఫుడ్ బయట ఆహారం తినవద్దు దిస్ ఆయింట్మెంట్ అయింట్మెంట్ వైజ డే ఈ ఆయింట్మెంట్ రోజులో రెండుసార్లు పూసుకోండి ఇంజక్షన్ మీ హార్ట్యూటిల్ ఈ ఇంజక్షన్ కొద్దిగా నొప్పిగా అనిపించవచ్చు రిసెప్షన్ ప్లీజ్ రిజిస్టర్ యువర్ నేమ్ హియర్ దయచేసి మీ పేరు ఇక్కడ నమోదు చేయండి డూ హ్యావ్ ఎనీ ఐడి ప్రూఫ్ మీ దగ్గర ఐడి ప్రూఫ్ ఉందా గో టు ద బిల్డింగ్ కౌంటర్ బిల్డింగ్ కౌంటర్కి వెళ్ళండి డాక్టర్ ఈజ్ అవైలబుల్ ఓన్లీ ఇన్ ద మార్నింగ్ డాక్టర్ కేవలం ఉదయంలోనే అందుబాటులో ఉంటారు ప్లీజ్ కమ్ ఎర్లీ టుమారో దయచేసి రేపు తొందరగా రండి యువర్ ఫైల్ ఈజ్ రెడీ మీ ఫైల్ సిద్ధంగా ఉంది టేక్ ది టోకెన్ అండ్ వైట్ టోకెన్ తీసుకొని వేచి ఉండండి దిస్ డిపార్ట్మెంట్ ఈజ్ ఆన్ ద సెకండ్ ఫ్లోర్ ఈ విభాగం రెండవ అంతస్తులో ఉంది ఎమర్జెన్సీ ఈజ్ అ పేషెంట్ బ్రీథింగ్ రోగి శ్వాస తీసుకుంటున్నారా వై నేట్ టు టేక్ హిమ్ టు ద ఐసీయూ ఆయన్ను ఐసీకి తరలించాలి హీ నీడ్స్ ఆక్సిజన్ సపోర్ట్ ఆయనకు ఆక్సిజన్ సపోర్ట్ అవసరం ప్లీజ్ స్టే కామ్ దయచేసి శాంతంగా ఉండండి డోంట్ ట్యానిక్ భయపడకండి ఇన్ఫార్మ్ ద ఫ్యామిలీ ఇమీడియట్లీ వెంటనే కుటుంబ సభ్యులకు తెలియచేయండి ఫార్మసీ మే దిస్ మెడిసిన్ ఈ మంది ఇవ్వండి దిస్ టస్ట్ నీడ్స్ ఫాస్టింగ్ ఈ పరీక్షకు ఉపవాసం అవసరం కలెక్టివ్ రిపోర్ట్ ఆఫ్టర్ సిక్స్ పిఎం మీ రిపోర్ట్ని సాయంత్రం ఆరు గంటల తర్వాత తీసుకోండి గో టు ద ఎక్స్రే రూమ్ ఎక్స్రే గదికి వెళ్ళండి ఏ కాపీ ఆఫ్ ద రిపోర్ట్ మీకు రిపోర్ట్ కాపీ కావాలా డిశ్చార్జ్ యు ఆర్ రెడీ ఫర్ డిశ్చార్జ్ మీరు డిశ్చార్జ్కి సిద్ధంగా ఉన్నారు ప్లీజ్ ఫాలో ద ఇన్స్ట్రక్షన్ ప్రాపర్లీ దయచేసి సూచనలు సరిగ్గా అనుసరించండి యు నూడి ఏ ఫాలోఅ ఆఫ్టర్ టెన్ డేస్ పది రోజుల తర్వాత మీరు ఫాలోఅప్కి రావాలి డోంట్ లిఫ్ట్ హెవీ ఆబ్జెక్ట్స్ బరువైన వస్తువులు ఎత్తకండి టేక్ కేర్ అండ్ కేర్ అండ్ గెట్ వెల్సూ జాగ్రత్తగా ఉండండి త్వరగా కోల్ పేషెంట్ రిలేటెడ్ ఐ హ్యావ్ ఏ హెడ్ ఎక్ నాకు తలనొప్పి ఉంది ఐ ఫీల్ వెరీ వీక్ నాకు చాలా బలహీనంగా ఉంది వెర్ ఈస్ ద డాక్టర్స్ రూమ్ డాక్టర్ గది ఇక్కడ ఉంది కెన్ ఆ లైట్ అవున్ హియర్ నేను ఇక్కడ పడుకోవచ్చా ఐఎమ్ హ్యావింగ్ స్టమక్ పెయిన్ కడుపులో నొప్పి ఉంది ఈజ్ దిస్ మెడిసిన్ అవైలబుల్ ఈ మందు అందుబాటులో ఉందా హావ్ మెనీ డేస్ షుడ్ ఐ టేక్ దిస్ ఈ మందు ఎన్ని రోజులు తీసుకోవాలి వన్ వాళ్ళ ద డాక్టర్ కమ్ డాక్టర్ ఎప్పుడు వస్తారు కాన్ ఐ డ్రింక్ వాటర్ బిఫోర్ ద టెస్ట్ పరీక్షకు ముందు నీరు తాగవచ్చా ఐ హ్యావ్ అన్ అపాయింట్మెంట్ నాకు అపాయింట్మెంట్ ఉంది హాస్పిటల్ స్టాఫ్ వెయిట్ అవుట్ సైడ్ ప్లీజ్ దయచేసి బయట వేచి ఉండండి ప్రిస్క్రిప్షన్ టు ద ఫార్మసీ ఈ ప్రిస్క్రిప్షన్ ఫార్మసీకి తీసుకెళ్ళండి ఏ బ్లడ్ టెస్ట్ మీకు బ్లడ్ టెస్ట్ అవసరము డీ హాఫ్ ఈవర్ మీకు జ్వరం ఉందా డాక్టర్ ఈజ్ ఇన్ ద వార్డ్ నా ప్రస్తుతం వార్డ్లో ఉన్నారు టూ టూ రూమ్ నెంబర్స్ ఆఫ్ గది నెంబర్ ఎయిడ్కి వెళ్ళండి ప్లీజ్ పే ద బల్బ్ ఫస్ట్ దయచేసి ముందుగా బిల్లు చెల్లించండి టేక్ యూ రిపోర్స్ ఫ్రమ్ ద ల్యాబ్ మీ రిపోర్ట్లను ల్యాబ్ నుంచి తీసుకెళ్ళండి హీ ఈజ్ అ పేషెంట్ అడ్మిటెడ్ రోగిని చేర్చారా ఫాలో ద డాక్టర్స్ ఇన్స్ట్రక్షన్స్ డాక్టర్ చూసినలు అనుసరించండి